తులసిమాల పూలు బుట్టలో వేయండి అమ్మ. స్వామివారి చూపించి కోరిక చెప్పుకొని వేయండి.
శ్రీ బాలా ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు మంగళవారము 10వ తారీఖు స్వామి సన్నిధానం ఈరోజు చూడొచ్చు మనం.
ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాత్మనే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ ధారాధర్మపత్న్యాः శ్రీశర్మకారునామధేయస్య కుమారస్య కుమార్యాः రాధానామధేయ
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, ఉగ్ర నరసింహ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, ఓ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర, పెంచులక్ష్మమ్మ వారికి గోవింద గోవింద గోవింద.
ఆనందకర్పూర మంగళనీరాజనం దర్శయామి. శ్రీమద్రమణ వరద గోవిందో ప్రహ్లాద వరద గోవింద
గోవింద.
ఓం ధన్వనాగ ధన్వనాజయేమ ధన్వనా దేవా సమరో జయేమ ధనుశత్రోరవచాం కృణోతి ధన్వనా దేవా సమరో జయేమ ధనుశత్రోరవచాం కృణోతి ధన్వనా సర్వా ప్రతిశోధియమాశ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి దేవత అఖండలక్ష్మీ సౌభాగ్యత వాక్కు పవిత్రతా ఫలసిద్ధిరస్తు. సుతదేవీ శరణమహం ప్రపద్యే సుతర సుతర శరణః శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బాలాగ్రలక్ష్మీ నరసింహస్వామి ప్రసాద ఫలసిద్ధిరస్తు. గోవింద.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఆలయ ముఖమండపం అనేది ముమ్మర ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. స్వామి సన్నిధానంలో ఇక్కడ చూడొచ్చు, కట్టడం అనేది రాతి శిలతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.